Hi friends, welcome to Gani internet. తెలంగాణలో మళ్ళీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి. మనకి నిన్న పెట్టిన మీటింగ్ లో మళ్ళీ ఒక స్కీమ్ అనేది విడుదల చేశారు. అలాగే కొత్త ట్రాక్టర్ కొనే వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి. ఈసారి నుంచి మళ్ళీ సబ్సిడీ అని వస్తుంది తెలంగాణలో. జిల్లా కేంద్రంలో డిస్టిక్ నుంచి మనకి అనేది కూడా మనకి రాయితీపై ట్రాక్టర్స్ అనేసి సబ్సిడీస్ ద్వారా మనకి ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ లో అలాగే మనకి పాత ద్వారా కూడా ఇచ్చారు. మరి ఇప్పుడు మళ్ళీ కొత్త స్కీమ్ ద్వారా పెట్టారు. ఇప్పుడు మన కొత్త ట్రాక్టర్లు కొనుక్కునే వాళ్ళకి మాత్రం గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి మనకి సబ్సిడీ అనేది నడుస్తున్నది. దానికి ట్రాక్టర్తో పాటు దానికి వచ్చే మెటీరియల్ కూడా మనకు సబ్సిడీ అనేది లభిస్తుంది అనేసి cm రేవంత్ రెడ్డి గారు మీటింగ్లో తెలిపారు. ఇది దేని ద్వారా నడుస్తుందంటే డిస్టిక్ ఇండస్ట్రియల్ సర్వీస్ అనేసి కూడా మనకి బ్యాంకు ద్వారానే వస్తుందండి. ఇది మీరు కొత్తగా తీసుకున్న వాళ్ళకు కూడా మనకి కొత్త గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రైతుల కోసం మనకి యాసంగి సీజన్లో కూడా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మీరు కొత్తగా ట్రాక్టర్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఫస్ట్ మనకి ట్రాక్టర్ షోరూమ్కి వెళ్ళేసిన తర్వాత మనకి నచ్చిన ట్రాక్టర్ కొనుక్కోవచ్చు. దానికి ట్రాలీతో పాటు ట్రాలీ, దానికి వచ్చే మెటీరియల్స్తో పాటు నాగలి, ఇంకా మిగతా ఏదైనా మెటీరియల్ ఉంటే దానికి కూడా ట్రాక్టర్ పై మనకి సబ్సిడీ అనేది ఇస్తారు. ఆల్రెడీ చాలా వాళ్ళు ఇలా కొద్దిగా లబ్ధి పొందారు. ఇప్పుడు కొత్తగా తీసుకునే వాళ్ళకి మాత్రం ఈ అవకాశం ఉన్నది. దీనికి మనకు సపరేట్ అంటే ఏముండదు, మీకు నచ్చిన ట్రాక్టర్ తీసుకోవచ్చు. ప్లస్ వాళ్ళు ఇచ్చేదానికి చూస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు మనకి ఆరు నెలలు అనొచ్చు, మూడు నెలలు అనొచ్చు, దానికి వాళ్ళు బడ్జెట్ సమావేశం పెట్టిన రోజు మనకి శాంక్షన్ అనేది అవుతుంది. మీకు అనేది సిబిల్ స్కోర్ ఎక్కువగా ఉండి మీకు అనేది మంచిగా ఎక్కువ నడుస్తుంటే మాత్రం ఇప్పుడు అనేది కేంద్ర మంత్రికి ద్వారా తెలిపింది ఏంటంటే ఇప్పుడు నడుస్తున్నది ఎవరైనా తీసుకోవచ్చు. బ్యాంకు ద్వారా ఫస్ట్ మనం ట్రాక్టర్ అనేది షోరూమ్ వెళ్ళాలి. వెళ్ళేసిన తర్వాత మన షోరూంలో నచ్చిన ట్రాక్టర్ తీసుకొని దానికి సంబంధించిన మెటీరియల్ కూడా తీసుకున్న తర్వాత మొత్తం ఒక బిల్ అయిన తర్వాత మనం బ్యాంకు ద్వారా వెళ్ళేసి మనకి మొత్తం సిబిల్ స్కోర్ అనేది మనకి బేసిక్ అయ్యి ఉంటుంది కాబట్టి సిబిల్ స్కోర్ అనేది మంచిగా ఉంటే మాత్రం సబ్సిడీ అనేది నడుస్తుంది. సబ్సిడీ అనేది ఏం నడుస్తుంది అంటే ఇప్పుడు దానికి సంబంధించిన మీరు పత్రాలు పరచాలి. దానికి ట్రాక్టర్ తీసుకున్నట్టు సిబిల్ స్కోర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఆర్సీ ఉంటుంది, దానికి ఇన్సూరెన్స్ కూడా చేయించి ఉండాలి. నెక్స్ట్ దానికి మనకు శాంక్షన్ లెటర్ ఉండాలి. Next Aadhaar card, PAN card, caste, next bank account xerox, ఒక ఫోటో, మీరు ఇవన్నీ తీసుకొనేసి ట్రాక్టర్ కొటేషన్ తీసుకున్న తర్వాత బ్యాంక్కి వెళ్ళాలండి. ఇవన్నీ బ్యాంక్కి మీకు ట్రాక్టర్కి ఎంత పడుతుందో మీకు నచ్చిన ట్రాక్టర్ కాబట్టి దానికి ట్రాక్టర్ బట్టి మనకి రేట్ ఉంటుంది కాబట్టి మీకు త్రీ ల్యాక్సా, ఫోర్ ల్యాక్సా, ఫైవ్ ల్యాక్సా ఉంటుందా అనే దాన్ని బట్టి మనకి సబ్సిడీ అనేది లభిస్తుంది. దీనికి అనేది మనకి మనం వెళ్ళేసిన తర్వాత మనకి ఇదంటూ బ్యాంక్ నుంచి వెరిఫికేషన్ చేస్తారు, అంటే షోరూమ్కి వెరిఫికేషన్ చేస్తారు. వీళ్ళు నచ్చిన ట్రాక్టర్ తీసుకుంటున్నారా, దీనికి ఏమేమి సంబంధించిన వస్తువులు తీసుకుంటున్నారు, దాని ద్వారా మనకు వెరిఫై అనేది జరుగుతుంది. దాని ద్వారా మనకు సబ్సిడీ అనేది లభిస్తుంది. ఆ లభించిన తర్వాత మీకు నచ్చిన ట్రాక్టర్ ఏదైనా తీసుకోవచ్చు. మనకి ఇప్పుడు వచ్చే యాసంగి సంఘ యాసంగి సీజన్లో మనకి అంటూ మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి సర్కార్ అనేది నడుస్తుంది, తర్వాత రైతు రుణమాఫీ నడుస్తుంది, తర్వాత మనకి ఇప్పుడు రైతు భరోసా నడుస్తుంది, దాని తర్వాత ట్రాక్టర్ ట్రాక్టర్ సర్వీస్ అనేది కూడా మనకి ఇది లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి మీరు అనేది ఇది మంచి ఛాన్స్ అనేది ఉపయోగించుకోవచ్చు. రైతులకు అనేసి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియోకి కాక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్ ఉన్నా నాకు మెసేజ్ చేయండి. దీని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. దీని గురించి కూడా ఒక కామెంట్ అని చెప్తున్నాం, మీకు కూడా కామెంట్ చేయండి. ఇది స్కీమ్ అనేది వర్తిస్తుందా లేదా, లేకపోతే ఇది నిజమా కాదా అనేసి కూడా కామెంట్ చేయండి. దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. Thanks for the watching.